బ్రేకింగ్ లో చూస్తున్నాం, విజయవాడలో జల విలయం సృష్టించింది. జల దిగ్బంధంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చిక్కుకుని ఉండిపోయాయి. ముఖ్యంగా మనం చూస్తున్నాం hmtv on screen exclusive visuals. Police colony Geetanagar ని వరద పూర్తిగా ముంచేసిందని చెప్పొచ్చు. సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎస్, ఒకసారి విజయవాడలో ఉన్న మా కరస్పాండెంట్ నరసింహారావుని అడిగి తెలుసుకుందాం మరింత అదనపు సమాచారం. నరసింహ, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? గీతానగర్ కానీ ఇంకా చాలా చాలా ప్లేసెస్, ముఖ్యంగా చూస్తే కనుక ఆ పోలీస్ కాలనీ, గీతానగర్ అండ్ భవానీపురం ఇలా లెక్కకు మించి కాలనీలు జల విలయంలో ఉన్నాయి, జల దిగ్బంధంలో చిక్కుకున్నాయంటున్నారు. ఎలా ఉంది సిచ్యువేషన్? ముఖ్యంగా ఇవన్నీ ఒక ఎత్తైతే సహాయక కార్యక్రమాల పరిస్థితి ఏంటి, ప్రజలు ఇబ్బందులు పడకుండా?
రమణ, ప్రస్తుతం మనం కృష్ణలంకలోనే ఇక్కడ పోలీస్ కాలనీ గీతా అడ్డా గట్ట దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చూస్తే కూడా ఇప్పటికే ఎవరైతే పోలీస్ కాలనీ కృష్ణలంక దగ్గర ఉన్నాము. ఇప్పటికే సురక్షిత ప్రాంతాలు కొంతమంది తరలిస్తున్నారు. ఏమంటే చెప్పండి, ఎప్పుడు నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ పరిస్థితి ఏంటి?
నిన్న రాత్రి నుంచి వచ్చినాయండి.
నిన్న రాత్రి నుంచి వచ్చినాయి నీళ్ళు?
నిన్న రాత్రి నుంచి వచ్చినాయండి.
అంటే మీకు ఫుడ్, భోజనాలు ఎట్లా ఉన్నాయి? మీ పరిస్థితి అందుతున్నాయి?
అందుతున్నాయండి, అన్ని అందుతున్నాయి.
ఇప్పుడు ఎటు వెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు?
బయటికి తీసుకెళ్తున్నామండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి.
అమ్మా, ఏంటి ఎట్లా ఉంది మీ పరిస్థితి?
కొంచెం నిండుగా ఉన్నాయి కదమ్మా నీళ్ళు, తట్టుకోలేక వెళ్తున్నాం, బందరు వెళ్తున్నాం
ఎక్కడ బంధువుల ఇంటికా, సురక్షిత ప్రాంతాలుగా?
కొడుకు దగ్గరికి.
కొడుకు దగ్గరికి వెళ్తున్నారా? ఎప్పుడు వచ్చినాయి నీళ్లు? రాత్రి ఎట్లా గడిపారు మీరు?
రాత్రి అట్టాగే ఉన్నాం, పైన ఉన్నాం.
అంత కంగారు కంగారండి, అంత కంగారు కంగారే ఉంటుంది.
ఓకే, అంటే ఎంతమంది ఎప్పుడైనా ఇలాంటి ఫ్లడ్ చూసారా మీరు?
96లో చూసాం, 2009లో చూసాం, 2015లో చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం.
ఎట్లా దీని పరిష్కారం ఎలా చేయాలండి మీరు?
గవర్నమెంట్ ఆలోచించాలండి శాశ్వత పరిష్కారం గురించి. ఇప్పుడు ఆ చుట్టూతా ఉన్నాయి, అదంతా ఆక్రమించేశారు. ఆక్రమించేసి ఇప్పుడు దానికి కన్నాలు కొట్టారు. ఫస్ట్ అక్కడి నుంచి వచ్చింది అసలు ఫ్లడ్, దానిలో నుంచి వచ్చింది. ఆ తర్వాత రామలేశ్వరం కట్ట దగ్గర నుంచి వచ్చింది. ఒకసారి మొత్తం అంతా బ్లోఅప్ అయిపోయింది. ఇదే ఈ లేకుండా ఉంటే చాలా బాగుండేది.
అంటే రిటర్న్ వాళ్ళు కట్టడం వల్ల మీకు
రిటర్నింగ్ వాళ్ళు కట్టినందువల్ల లాభం చేకూర్చేది. అప్పుడు దానివల్ల లాభం ఏం లేదండి. ఇప్పుడు అక్కడ కన్నాలు కొట్టేశారు, ఇదంతా ఆక్రమించేశారు. యాక్చువల్గా ఇదైతే 120 ఫ్లాట్సే, కానీ దానికి తోడుగా అటు సైడ్ అంతా 3 ఫ్లాట్లు కట్టారు. ఇంకా నదిలోకి వెళ్ళిపోయారు లిటరల్గా. వెళ్ళిపోయి దానివల్ల వెళ్ళిపోయి దానివల్ల వెళ్ళిపోయి వాళ్ళు వేస్ట్ వాటర్ వెళ్తాని కోసం వాళ్ళు కన్నాలు కొట్టారు. ఎప్పుడైతే వాటర్ అటు నుంచి వస్తున్నాయో, ఓట వచ్చిందో దానిలో నుంచి బయటకు వచ్చింది. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి వాటర్. రాత్రి 7:30 8ంటికి స్టార్ట్ అయిపోయింది వాటర్. అక్కడి నుంచి ఎవరికి నిద్ర లేదు. కాలనీ కాలనీ మొత్తం అంతా ఇక్కడే ఉంది.
ఓకే, అంటే ఏంటి ఇవాళ పొద్దున్నే ఉదయాన్నే మీకు ఎవరైనా అధికారులు రావటం కానీ, ఫుడ్ కానీ, వాటర్ కానీ ఇలాంటి సౌకర్యాలు అన్నీ ఉన్నాయా అట్లా?
నిన్నటి నుంచి ఫస్ట్ గద్దె రామ్మోహన్ గారు అబ్బాయి వచ్చారండి. ఆ తర్వాత పురపాలక శాఖ మంత్రి వచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇంకా మార్నింగ్ నుంచి వాళ్ళ అబ్బాయి గద్దె రామ్మోహన్ గారు అబ్బాయి ఇక్కడే ఉన్నారు. చాలా బాగా చూస్తున్నారు అంతా.
సో ఇది కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెప్పండి ఎట్లా ఏంది ఇక్కడ ఏమన్నా పరిస్థితి ఎట్లా చూసారు, ఇట్లా ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు ఇట్లాంటిది?
నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చూడలేదండి. ఇప్పుడే మళ్ళీ చూస్తున్నాను. నేను ఎప్పుడో 10 ఏళ్ళ వయసు అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే ఇంత వాటర్ వచ్చింది.
దీనికి ఏంటి, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఎలా చేయాలి?
మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఏమన్నా చూడాలి, మనం ఇంకా సొల్యూషన్ ఏం చెప్పలేము. మేబీ వాటర్ లెవెల్స్ ఎక్కువ రావటం వల్ల ఏమన్నా అయ్యి ఉండొచ్చు.
ఓకే, సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి చూడొచ్చు, ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చూడొచ్చు, ఇంకా ఏపీఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి, ఇంకా చాలా మందిని కూడా తరలిస్తున్నారు. అంతేకాకుండా కూడా నిన్న రాత్రి సమయంలోనే ఈ ఫ్లడ్ వాటర్ పెరగటం వల్ల కృష్ణానది ఏదైతే ఉందో రిటర్న్ వాల్ ఉందో ఆ రిటర్న్ వాల్ వల్ల మధ్యలో గ్యాప్ రావటం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా కూడా ఇప్పటికే కొంతమంది చూడొచ్చు బిల్డింగ్ పైన కూడా ఉండి చూస్తున్నారు. అంతేకాకుండా కూడా ఈ పడవలు ఏదైతే ఉందో బోట్ పవర్ కానీ పవర్ బోట్లు కానీ ఇవన్నీ కూడా ఇళ్ల మధ్యనే తిరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏపీఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో తీసుకొస్తున్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎలాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ, ఎంతమందిని ఇప్పటి వరకు కూడా బయటకు తీసుకొచ్చేసారు?
మా సార్ ఇన్ఛార్జ్.
ఓకే, ఇప్పటి వరకు ఎంతమంది ఇక్కడ పంపించుంటారు, తరలించుంటారు?
మేము రీసెంట్గా వచ్చామండి ఇక్కడ కృష్ణలంకకి. అయితే మా వాళ్ళు ఇప్పుడు దాకా 50 మెంబర్స్ని షిఫ్ట్ చేశారు సార్ సేఫ్టీ ప్లేసెస్కి. అయితే ఇంకా కొంతమంది ఉన్నారు అంటున్నారు, వాళ్ళు గురించి సెర్చింగ్కి వెళ్ళారండి. సెర్చ్ చేసి మా వాళ్ళు బోట్లో షిఫ్ట్ చేస్తున్నారు అందరినీ.
ఓకే, ఎన్ని బోట్లు తిరుగుతున్నాయి సార్ ఇక్కడ రామలింగేశ్వర కాలనీలో?
ప్రజెంట్ మాది కాకినాడ బోట్ తిరుగుతుంది ఇక్కడ. మేము వేరే ప్లేస్ నుంచి వచ్చాం, సింగనగర్ నుంచి ఇక్కడ
డైరెక్ట్ సింగనగర్ నుంచి వచ్చాం. నిన్న ఈ టైంకి ఆపరేషన్ స్టార్ట్ చేసాం. ఈ రోజు 12 దాకా కూడా బోటు తిరుగుతూనే ఉందండి. 12 దాకా కూడా కంటిన్యూ బోటు, నైట్ అంతా బోటు తిరుగుతూనే ఉంది, హాల్టింగ్ లేదు. మేము చేంజ్ అయ్యాం తప్ప పార్టీలు బోటు మటు కంప్లీట్గా 130 మెంబర్స్ని తీసుకొచ్చాం.
తిరుగుతూనే ఉన్నాను.
ప్రెగ్నెంట్ లేడీసే కానీ, షుగర్ పేషెంట్ కానీ, ముసలి కానీ ఎవరైనా సరే 120 అబోవ్. ఇంకా డైరెక్ట్గా అక్కడ కొంచెం తగ్గడంతో వేరే బృందాలు కూడా మాకు సపోర్ట్ రావడంతో.
సింగనగర్ నుంచి 120 మెంబర్స్ షిఫ్ట్ చేసామండి. ఆ తర్వాత మాకు కృష్ణలంక రిపోర్ట్ చేయమని చెప్పి అంటే ఇక్కడ జేసీ గారిని రిపోర్ట్ చేసి ఇక్కడ నుంచి సేఫ్ ప్లేసెస్కి తరలిస్తున్నామండి పబ్లిక్కి.
కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా వస్తున్నట్టున్నారు, వాళ్ళని చూద్దాం. సార్ చెప్పండి, ఎప్పుడు ఇక్కడ వాటర్ వచ్చినాయి మీకు, రాత్రి ఎలా గడిపారు?
ఎట్లా రాత్రి ఎలా అంటే ఏ టైంలో వచ్చినాయి నీళ్ళు?
నైట్ వచ్చేయండి. నైట్ నుంచి ఇలాగే ఉన్నాయి వాటర్. మార్నింగ్ మాత్రం ఇంకా నిండిపోయింది. పరిస్థితి మాత్రం ఏం బాగాలేదు. అంత కరెంట్ లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి వాటర్ గురించి ఇబ్బంది. నేనైతే మా ఊరు వెళ్ళిపోతున్నాను.
సో ఇది మనం చూస్తే మొత్తానికి ఏపీఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎవరైతే ఉన్నారో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కాకినాడ ఏపీఎస్డిఆర్ఎఫ్. మరోవైపు కొంతమంది బంధువుల దగ్గరికి వెళ్తున్నారు, మరికొంతమంది పునరావాస కేంద్రాలకు వెళ్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి కృష్ణలంకలోనే పోలీస్ కాలనీకి సంబంధించిన update. Over to Hyderabad studio.